27న మన సుప్రీంకోర్టు సంచలనమైన తీర్పిచ్చిందండి. చాలా విషయాలు ఇలాంటి తీర్పిచ్చింది, కానీ ఇప్పుడు కొంచెం స్ట్రాంగ్గా తీర్పిచ్చింది. ఏంటంటే ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఎవరైనా సరే మతాన్ని మార్చుకుంటే ఎస్సీకి సంబంధించిన రిజర్వేషన్ కానీ వాటికి సంబంధించిన ఫలితాలు కానీ వాళ్ళకి వర్తించవని చెప్పింది. అసలు ఏం జరిగిందంటే గుంటూరుకు చెందిన ముప్పాడ అనిల్ పాల్ అనే వ్యక్తి, ఆయన కన్వర్ట్ అయ్యాడు, అంటే మతం మార్చుకున్నాడు, పాస్టర్ అయ్యాడు. ఏదో ఒక సభలో సమావేశం జరుగుతున్నప్పుడు ఒక వ్యక్తి నన్ను కొట్టాడు, నన్ను దూషించాడు అని చెప్పేసి కోర్టులో మామూలుగా పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాడు. ఆయన ఏం చేశాడు అంటే ఆపోజిట్ క్యాండిడేట్ డిస్టిక్ కోర్టులో కేసు వేశాడు. ఏమని, ఈయన మతం మారాడు కదా, ఈయనకి SC/ST చట్టం ఎలా వర్తిస్తుందని. డిస్టిక్ కోర్టు ఏం చేసిందంటే నువ్వు మతం మారావు కాబట్టి ఈ చట్టం నీకు వర్తించదని చెప్పింది. ఆయన ఏం చేశాడు, మళ్ళీ హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టు కూడా అదే చెప్పింది. ఆ తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టు క్లియర్ కట్టిగా ఎవరైతే మతం మారతారో వాళ్ళకి ఎస్సీకి సంబంధించిన రిజర్వేషన్ కానీ ఫలితాలు కానీ ఏమీ లభించవని క్లియర్ కట్గా తీర్పు.